బాధితుల మీద ఏమాత్రం ఆయన సానుభూతి ఉన్నట్టు కనపడటం లేదు. గత పాలకుల యొక్క నిర్లక్ష్యమే ఈ వరద ముంపుకి ప్రధాన కారణం. జగన్మోహన్ రెడ్డి డ్రైన్స్ గాని కాలువలు గాని నిర్లక్ష్యం చేయటం వలన వచ్చినటువంటి నీరు బయటికి వెళ్లకుండా ఎక్కడికక్కడ నిలిచిపోవటం వలన ఈ ప్రమాదం సంభవించింది. కాబట్టి దీనికి బాధ్యులు గత పాలకులు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు వచ్చి ప్రభుత్వం మీద బురద చల్లాలనేటువంటి ఉద్దేశంతో హడావుడిగా బెంగళూరు నుంచి వచ్చి రెడ్ కార్పెట్ గ్రీన్ కార్పెట్ లో తిరిగినా నిన్న ఫస్ట్ టైం నీళ్లలో దిగాడు. నీళ్లలో దిగి పోజులిచ్చిపోయాడు తప్ప ఉన్న ప్రజల్ని, వాళ్ళ పార్టీ యంత్రాంగాన్ని ఎక్కడికక్కడ సహాయ కార్యక్రమాల్లో పాల్గొనమని పిలుపు కూడా ఇవ్వలేదు. అటువంటి దయా దాక్షిణ్యం లేనటువంటి గత పాలకులు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గత మూడు రోజుల నుంచి కలెక్టరేట్ లోనే ఉండి నిద్రాహారాలు మానేసి ఏ విధంగా బాధితులను వరద ముంపులో గురైనటువంటి వారిని ఆదుకోవాలి, వారికి ఫుడ్ గాని, టిఫిన్ గాని, మంచినీళ్లు గాని, పాలు గాని, మెడిసిన్స్ గాని ఏ విధంగా పంపించాలనేటువంటి దాంట్లో అధికార యంత్రాంగాన్ని మొత్తాన్ని నేను ఫీల్డ్లో ఉంటే అధికార యంత్రాంగం కూడా ఇంకా ఎక్కువ కష్టపడతారు అనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి డెబ్బై నాలుగు డెబ్బై ఐదేళ్ల వయసులో ఇంటికి కూడా పోకుండా ఇక్కడ ఉంటే దానికి కూడా ఇల్లు మునిగిపోయింది. తప్పుడు ప్రచారం చేయడానికి వచ్చాడు తప్ప జగన్మోహన్ రెడ్డి వరద బాధితులను ఆదుకోవాలను, వరద బాధితుల మీద ప్రేమతోటి ఆయన వచ్చినటువంటిది ఎక్కడ కనపడటం లేదు. ఏది ఏమైనా రాగల ఇరవై నాలుగు గంటల్లో ఇప్పుడే ప్రకాశం బ్యారేజీ వరద ఉధృతి తగ్గుతా ఉంది, బుడమేరు తగ్గుతా ఉంది. ఏది ఏమైనా ఇరవై నాలుగు గంటల్లో దీన్ని రెస్టోర్ చేసి గత రెండు రోజుల నుంచి నీటిలో ఉన్నటువంటి వారు కావచ్చు, నీట మునిగిన ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, ముంపుకు గురైనటువంటి విజయవాడ వాసులు కావచ్చు, అందరికీ కూడా ఈ రోజు ఫుడ్, మంచినీళ్లు, పాలు, మెడిసిన్స్, ఇతర ఏ సౌకర్యాలు అయితే ఉన్నాయో అన్ని కూడా అందించి రాష్ట్ర స్థాయి అధికారులు మొత్తం మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా డివిజన్ల వారీగా వచ్చి షేర్ చేసుకోవడం జరిగింది. పడవల్లో కానీ ట్రాక్టర్లో కానీ ఫుడ్, లంచ్ కూడా ఇప్పుడు పంపిస్తున్నాం, మంచినీళ్లు పంపిస్తున్నాం, పాలు పంపిస్తున్నాం, మెడిసిన్స్ ఎవరైనా ఉంటే పంపిస్తున్నాం. కష్టాలు ఎవరైనా అనారోగ్యంతో ఉన్నారంటే వారికి కూడా ఇప్పుడు ఒక మహిళ వచ్చింది, ఓటు కావాలంటుంది, అవి కూడా ఇప్పుడు అరేంజ్ చేస్తాం ఒక గంటలో. ఆ విధంగా ఈ ఇరవై నాలుగు గంటల్లోపు నార్మల్ స్థితికి వచ్చేంత వరకు ఈ యొక్క యంత్రాంగం మొత్తం బాధితుల పక్షాన ఎవరైతే కష్టాల్లో ఉన్న ప్రజల్ని ఆదుకోవడమే లక్ష్యంగా చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం పనిచేయటం జరుగుతుంది.